వరి ధాన్యం కొనుగోలు చేయాలంటూ చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట గురువారం రైతులు ఆందోళన చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ధాన్యం పొలాల వద్ద విక్రయించేందుకు నెల రోజుల నుంచి సిద్ధంగా ఉంచినప్పటికీ కొనుగోలు చేయటం లేదన్నారు. ప్రస్తుతం వర్షాలు కురిసే పరిస్థితి ఉందని, వర్షాలు కురిస్తే లారీలు వెళ్లేందుకు ఇబ్బందిగా ఉంటుందన్నారు. లారీలు గన్ని సంచుల కొరత లేకుండా వెంటనే ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని Chandurthi single window chairman Tippani Srinivas Adi Srinivas ను కోరారు.
శివాజీ కాడికి మొదలు పెడతారు, మొత్తం ప్రైవేట్ అమ్ముతుర్రు. మొత్తం ప్రైవేట్ చెప్పు. ఇప్పుడు ఎప్పుడు మీరు ఇదేవాడు ప్రైవేట్ కన్నా చూపి, ఒక్కడు చూపిరా చూపి అంటున్నా.
మొత్తం ప్రైవేట్. ఓకే నచ్చింది ఇచ్చి నంబర్ కింద నంబర్ ఇష్టం ఉంటే ఉంచుకుంటే లేకుంటే అమ్ముకుంటాడు. అదే బాబు, నువ్వు చూసి స్లిప్ ఇస్తే.
ఈరోజు చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో రైతులు చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే సకాలంలో లారీలు రాక వర్షం రావడం వల్ల చాలా భయాందోళనకు గురవుతున్నారు. చైర్మన్ గారు తొందరగా మా గ్రామం నుంచి ఎంత తొందరగా వడ్లు తరలిస్తే బాగుంటుందని మా గ్రామం తరపున రైతులు ఆవేదన పడకుండా వాళ్లకు సకాలంలో తీసుకపోతే సంతోషపడతారు. ఎట్టి పరిస్థితుల లేట్ చేయకుండా ఆడికి లేట్ అయిపోయింది, తొందరగా పోయే ప్రయత్నం అయితే చేయగలరని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జోగాపూర్ తరఫున అమరాభవన ప్రసాద్ మాట్లాడుతూ చందుర్తి మండలం చైర్మన్ తిప్పన్ శ్రీను గారికి మరియు ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, జోగాపూర్లో వడ్లు మాకు పోసుకునే స్థలం లేదు కాబట్టి, ఎవరి పొలంలో వాళ్ళు పోసుకున్నాం కాబట్టి వర్షంకి ఇబ్బంది అవుతుంది, వర్షం వస్తుంది కాబట్టి తొందరగా లారీలు పంపించి మా రైతుల యొక్క బాధను తీర్చాలని కోరుకుంటూ నమస్కారం. ఎమ్మెల్యే గారికి, తిప్పని శ్రీను గారికి నా యొక్క కోరిక.
చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో ఈరోజు వర్షాధారణ ప్రభావంతో ఆందోళన చెందుతున్న రైతులకు ఇక్కడ లారీలతోటి ఇబ్బంది ఉన్నది కనుక చందుర్తి సింగిల్ విండో చైర్మన్ గారు తిప్పని శ్రీనివాస్ గారు ప్లస్ అన్న సీనన్న ఎమ్మెల్యే, వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ పైన ఎమ్మెల్యే అన్న కూడా ఒకటి తెలియజేయనిది ఏమనగా, మాకు ఇక్కడ రైతులు ప్రతి ఒక్కరూ జాగలు లేక పొలాలలో పోసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మాకు తొందరగా బండ్లు పంపించి తొందరగా ధాన్యాన్ని కొనుగోలు చేసి ఇక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.